Bombay రవ్వతో చాలా ఈజీగా చేసుకునే ఈ బిస్కెట్స్ 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చే దివాళీకి పిల్లలకి ఇలా మీరు ఈజీగా చేసుకునే బిస్కెట్స్ని చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. వీడియో మొత్తం వాచ్ చేయండి. హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, welcome back AF kitchen. ఇప్పుడు దీనికోసం అయితే ఒక కప్పుని సెట్ చేసుకొని ఇప్పుడు నేను 2 కప్పుల బాంబే రవ్వని వేస్తున్నాను. ఇలా ఏ రవ్వనైనా తీసుకోవచ్చు. తీసుకొని దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మీరు సన్న బాంబే రవ్వని తీసుకున్నా లావుది తీసుకున్నా ఎంత వీలైతుందో అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని ఏ కప్పుతో అయితే మనం బాంబే రవ్వని వేసుకున్నామో హాఫ్ కప్ షుగర్ని వేసుకోవాలి. అంతే ఒక హాఫ్ కప్ ఇక్కడ నేను వేడిగా ఉన్న పాలని వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పౌడర్ని వేసుకోవాలి. అంతే అదే కప్పుతో ఒక పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ షుగర్ అనేది మెల్ట్ అవ్వాలి. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పాలు అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇప్పుడు ఈ బాంబే రవ్వలో వేసుకోవాలి. ఇలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం వేసేయండి. వేసేసిన తర్వాత ఈ బాంబే రవ్వ పాలని బాగా సోక్ చేసుకుంటుంది. మీరు ఒక 2-3 మినిట్స్ మంచిగా దీన్ని కలుపుకోవాలి. ఈ బాంబే రవ్వ పాలు మొత్తం మంచిగా కలుస్తుంది. కలిసిన తర్వాత ఆ బాంబే రవ్వ ఆ పాలను సోక్ చేసుకుంటుంటే ఇలా టైట్గా అవుతుంది. మీరు ఇలాగే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాంబే రవ్వ పాలు మిక్స్ అయ్యేంత వరకు దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటే ఇలా ఉంటుంది. ఇలా టైట్గా అవుతుంది. ఇలా అయినప్పుడు మనం దీనికి ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేయాలి. పెట్టినప్పుడు ఇంకా మంచిగా టైట్గా అవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు గోధుమ పిండిని వేసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకోవాలి. తెల్ల నువ్వుల్ని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాను. ఒక హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోయింది. 2 కప్పుల బాంబే రవ్వకి హాఫ్ కప్పే ఇక్కడ గోధుమ పిండి పట్టింది. అందుకనే ఇవి బాంబే బిస్కెట్స్, బాంబే రవ్వ బిస్కెట్స్ అన్నమాట. ఇప్పుడు వీటిని పెద్ద బౌల్స్ చేసుకోవాలి. చేసుకొని మనం ఎలా అయితే చపాతీని ప్రెస్ చేస్తామో అలాగే ప్రెస్ చేసుకోవాలి. ఇలానే ప్రెస్ చేయొచ్చు, లేకపోతే కొంచెం పొడి పిండి వేసి కూడా ప్రెస్ చేసుకోవచ్చు. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా థిక్నెస్ అనేది ఇలా ఉండాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంటే మీరు ఎలా ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నా దగ్గర చిన్న హార్ట్ షేప్ ఉంది, నేను హార్ట్ షేప్ కట్ చేస్తున్నాను. ట్రయాంగిల్లో అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు స్టార్ అలా ఏ కటర్ ఉన్నా దాంతో కట్ చేసుకోవచ్చు. ఏ షేప్ అయినా ఈ బిస్కెట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత బిస్కెట్స్ అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా అన్నిటినీ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఏ పిండి అయితే ఉంటుందో అదే పిండిని మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ చపాతీని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇలాగనే మొత్తం పిండిని కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకునే బిస్కెట్స్ 1 మంత్ వరకు స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. ఇక్కడ మీరు కావాలంటే బెల్లాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు, కానీ బెల్లం వేస్తే కొంచెం డార్క్ కలర్ వస్తుంది. నేను ఇక్కడ కలర్ కోసం అయితే మంచిగా వీడియోలో కనిపించాలని నేను అయితే షుగర్నే వేసాను. కావాలంటే బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కడాయి ఉంచుకొని దీంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక కొంచెం పిండి వేసి చూడండి. ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు ఇప్పుడు ఒక్కొక్కటిగా బిస్కెట్ని వేసుకోవాలి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు ఇప్పుడు హై ఫ్లేమ్లోనే ఉంది. హై ఫ్లేమ్లో ఉంచే నేను ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని అస్సలు టచ్ చేయకుండా, ఫస్ట్ టైం వేసాం కాబట్టి కొంచెం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేసి కొంచెం కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకుంటున్నాను. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మంచిగా రెండు సైడ్లు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఈ బిస్కెట్స్ అనేవి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. నా రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్గా ఉంది. ఈ టైంలో లో ఫ్లేమ్లో చేసుకొని వీటిని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకొని ఒక్కొక్కటిగా అన్నీ వేసుకొని కొన్ని కొన్ని వేసుకొని ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అన్నిటినీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ చేసి ఉంచుకున్నారంటే 1 మంత్ వరకు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బిస్కెట్స్ అనేవి రెడీ అవుతాయి. దీన్ని స్టోర్ చేసి ఎయిర్ టైట్ బాక్స్లో వేసి ఉంచుకున్నారంటే 1 మంత్ వరకైనా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ రెసిపీ ఎలా అనిపించింది ఏంటి అనేది మాత్రం కామెంట్ చేయటం మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చాలా మంచి రెసిపీ, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం చాలా ఈజీగా చాలా గుల్లగా వచ్చే బిస్కెట్స్ని చేసుకున్నాం. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Samosa craving అయినప్పుడు గోధుమ పిండితో డీప్ ఫ్రై లేకుండా చాలా టేస్టీగా ఉండే ఈ స్నాక్ రెసిపీని చూసేయండి.
ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇలా గోధుమ పిండి తీసుకున్న తర్వాత దీంట్లో 4 టేబుల్ స్పూన్ల వరకు బాంబే రవ్వని వేసుకోవాలి. ఇలా వేసుకొని దీంట్లో కొంచెం వాము చిటికెడు సరిపడా, రుచికి సరిపడా సాల్ట్, దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేస్తున్నాను. అంతే 1 టేబుల్ స్పూన్ ఘీ నెయ్యిని వేసి మంచిగా పిండి కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసి మొత్తం పిండికి పట్టేటట్టు ఈ నెయ్యి మొత్తం ఫస్ట్ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి. మరి చపాతీలా సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా పిండిని మంచిగా కలిపి పక్కన పెట్టేసుకుందాం. సింపుల్గా చేసుకునే స్టఫింగ్ చూసేద్దాం రండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అంతే 1 టేబుల్ స్పూన్ ధనియాలని వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక అల్లం ముక్క, చిన్న ఒక పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో చిటికెడంతా పసుపు, దీంట్లో కొంచెం సాల్ట్, అంతే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కొత్తిమీరని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ అనేది మనకు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు స్టఫింగ్. ఎక్కడ కుక్ చేయటం అలాంటిది ఏదీ లేదు. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా చేసుకునే స్నాక్ అనమాట ఇది. ఇప్పుడు స్టఫింగ్ పక్కన పెట్టేద్దాం. ఈ పిండిని ఒక్కసారి మంచిగా కలుపుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా కట్ చేసుకోవాలి. ఒకే సైజు ఉండాలి కాబట్టి ఫస్ట్ ఇలా పెద్దగా రోల్ చేసుకొని దాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్గా కట్ చేసుకుంటే అన్నీ ఒకటే సైజులో వస్తాయి. ఇలా చిన్న చిన్న బాల్స్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చిన్న బాల్స్ని చేత్తో ఇలా ప్రెస్ చేసుకొని ఇలా పల్చగా ప్రెస్ చేసుకోవాలి. కింద మొత్తం ఇలా చేత్తో పల్చగా ప్రెస్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఈ స్టఫింగ్ పెట్టి దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా బటన్ వేలుతో ఇలా లోనకు చేస్తూ రెండింటిని దగ్గరికి చేసుకుంటా వస్తే ఇది క్లోజ్ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి చేశారంటే మీకు అర్థమైపోతుంది. లేదు కొంచెం పిండితో మీకు చేయటం రాకపోతే ఈ బౌల్స్ అనేవి కొంచెం పెద్దగా, అంటే పిండి కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. కొంచెం ఎక్కువ పిండి తీసుకున్నారంటే చేసుకోవటం చాలా ఈజీ అవుతుంది. నాకు చేయటం వస్తుంది కాబట్టి నేను కొంచెం చిన్న చిన్న బౌల్స్ తీసుకొని చేస్తున్నాను. లేదు అంటే కొంచెం పెద్ద సైజ్ బౌల్ అయినా తీసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకునే స్నాక్. ఇప్పుడు మీరు దీన్ని ఫ్రై చేసేటప్పుడు, అంటే కుక్ చేసేటప్పుడు దాంట్లో ఉన్న ఆనియన్ మంచిగా కుక్ అయిపోతుంది.
ఇలా అన్ని బౌల్స్ని చేసి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు పనియారం ప్యాన్, అప్పం ప్యాన్ తీసుకోవాలి. తీసుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో చేయటం వల్ల యూజ్ ఏంటి అంటే చాలా తక్కువ ఆయిల్లోనే మనకు క్రిస్పీగా అవుతాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెమే ఆయిల్ వేసాను. ఈ ఆయిల్లోనే మంచిగా క్రిస్పీగా అయ్యాయి. ఈ స్నాక్ అనేది క్రిస్పీగా రెడీ అయిపోయింది. ఆయిల్లో ఫ్రై చేయకపోయినా, ఎయిర్ ఫ్రైయర్ లేకపోయినా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని మీడియం లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే దీన్ని కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఒక సైడ్ కలర్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు, కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఒక 5 to 10 minutes పడుతుంది. మీకు మంచిగా లోన ఆలు అన్న ఆనియన్ అనేది మంచిగా కుక్ అవుతుంది, పైన క్రిస్పీగా అవుతుంది. చాలా టేస్టీ అయిన స్నాక్ రెసిపీ ఇది. ఇలా చేయటం వల్ల లోన స్టఫింగ్ చాలాసేపు వరకు వేడిగా ఉంటుంది. వర్షం పడేటప్పుడు అలాంటప్పుడు ఇలా వేడివేడిగా తింటే చాలా సూపర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మన ఇంట్లో ఉండే గోధుమ పిండి జస్ట్ ఒక 3 ఆనియన్స్తో ఇలా స్నాక్ని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా, తక్కువ ఆయిల్లో చాలా క్రిస్పీగా ఉండే స్నాక్ రెసిపీ మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొంచెం కూడా యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటిగా అన్నిటిని తీసేసుకోవాలి. మంచిగా కుక్ చేసుకున్న తర్వాత ఇలా కలర్ రావాలి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత మీ దగ్గర టమాటో కెచప్ ఉంటే టమాటో కెచప్తో లేదా ఇలా సర్వ్ చేసుకున్న చాలా క్రిస్పీ అయిన స్నాక్. ఎందుకంటే ఆల్రెడీ లోన స్టఫింగ్ ఉంది, టమాటో కెచప్ అవసరం లేదు. చిన్న పిల్లలు ఉంటే మాత్రం టమాటో కెచప్తో ఇవ్వండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. టమాటో కెచప్ హోమ్ మేడ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియో తప్పకుండా వాచ్ చేయండి friends. Thank you for watching.
మైదా వాడకుండా బాంబే రవ్వ, గోధుమ పిండి, దాంతోపాటు ఆలుతో చేసిన ఈ మసాలా పూరి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మొత్తం వాచ్ చేయండి. ఇప్పుడు నేను ఒక కప్పు బాంబే రవ్వని తీసుకుంటున్నాను. దీన్ని సూజీ కూడా అంటారు. అంతే, ఒక కప్పు మంచిగా హాట్ వాటర్ని వేసుకోవాలి. బాగా కాగబెట్టిన హాట్ వాటర్ని వేసుకొని దీన్ని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. మసాలా రెడీ చేసుకుందాం. మసాలా కోసం అయితే ఒక మీడియం సైజు ఆలుగడ్డని తీసుకున్నాను. ఇలా మంచిగా ఉడకబెట్టుకొని దీని పొట్టుని తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత దీన్ని తురుముకోవాలి.
ఇప్పుడు మసాలా పూరి కాబట్టి దీంట్లో చాలా మసాలా పడుతుంది. మసాలాతో స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతలోపు మన బాంబే రవ్వ మంచిగా వాటర్ని పీల్చుకుంది. ఇప్పుడు దీన్ని ఒక్కసారి మిక్స్ చేసుకొని ఏదైనా పిండి కలిపే వెడల్పాటి గిన్నెలో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం తీసేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అంతే, దీంట్లో కొంచెం కలర్ కోసం టర్మరిక్ పసుపు వేస్తున్నాను, కొంచెం గరం మసాలా, దాంతోపాటు ginger garlic paste, red chilli powder. ఇప్పుడు దీంట్లో చాట్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. అంతే, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని, కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉడకబెట్టి తురుముకున్న ఈ ఆలుని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మొత్తం స్పైసెస్ మొత్తం దీంట్లో కలిసేటట్టు మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా మంచిగా కలిపిన తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వాము వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 1 కప్పు గోధుమ పిండి వేసి కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి పడుతుంది. ఇలా మంచిగా మొత్తం పిండి మన పూరి చేయడానికి వీలయ్యేటట్టు కలుపుకోవాలి. మరి గట్టిగా కాదండి, కొంచెం సాఫ్ట్గానే. ఇలా మొత్తం కలిపిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మొత్తం మంచిగా సాఫ్ట్గా కలిసేటట్టు ఇలా మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాం. పూరి మనం పూరి చేయడానికి ఎంత బాల్ పడుతుందో అంత చిన్న చిన్న బాల్స్ని చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ని చేసుకొని రెడీగా ఉంచుకుంటే పూరీలు చేయడం చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు నేను ఇలా రెడీ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత పొడి పిండిలో ఇలా ముంచి ప్రెస్ చేసుకోవాలి. మరీ పల్చగా చేయకండి, కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇలా ఒక్కసారి పిండి వేసి చేస్తే సరిపోతుంది, మరి ఎక్కువ పిండి వేసి చేయకండి. ఇలా పూరీని ప్రెస్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పూరీలు మంచిగా రౌండ్గా రావాలి అంటే ఇప్పుడు ఇలా ఒకసారి పొడి పిండిలో డిప్ చేసి ఇలా చిన్నగా పూరీని ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా బౌల్తో కట్ చేసుకుంటే మంచిగా రౌండ్ రౌండ్గా పూరీలు అనేవి చక్కగా ఉంటాయి. ఇలా నేను ఒక 5 వరకు పూరీల్ని ప్రెస్ చేసి ఉంచుకున్నాను. కావాలంటే అప్పటికప్పుడు పూరీల్ని ప్రెస్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ పైన కడాయి ఉంచుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత పూరీని వేసుకోవాలి. వేసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఇలా తిప్పుకుంటే చాలండి, పూరీలు చక్కగా పొంగుతాయి. ఇప్పుడు రెండు సైడ్లు మంచిగా కలర్ వచ్చేంత వరకు పూరీల్ని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మసాలా పూరి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రతి పూరి పొంగాలి అంటే మనకు ఒక పూరి చేసిన తర్వాత ఒకవేళ ఆయిల్ హీట్గా ఉంటే దాన్ని కొంచెం లోలో చేసుకోవాలి. మరీ లో ఆయిల్ అంతా హీట్గా లేకపోతే కొంచెం హై చేసుకొని ఆయిల్ని మనం మీడియంలో ఉంచుకోవాలి. అప్పుడు వేసిన ప్రతి పూరి పొంగుతుంది, మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవుతుంది. ఇలా ఒకేసారి కాలిపోకుండా మంచి కలర్ వచ్చేస్తుంది. ఇలా ఒక్కొక్కటిగా నేను అన్ని పూరీల్ని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఈ వీడియో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మసాలా పూరి మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటిగా నేను అన్ని పూరీల్ని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ప్రతి పూరి చూస్తున్నారు కదా ఎంత మంచిగా పొంగుతుందో. ఇలా అన్నిటిని ప్లేట్లో తీసేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే ఈ మసాలా పూరి చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అంతే ఒక కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చిందా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
గోధుమ పిండితో చాలా క్రిస్పీగా అప్పటికప్పుడు చేసుకునే vada recipe చాలా బాగుంటుంది. స్నాక్లోకి అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కిచెన్ ఇప్పుడు స్టవ్ పైన నాన్ స్టిక్ కడాయి ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అంతే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అంతే కట్ చేసుకున్న కరివేపాకుని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకొని ఇవి చిటపటలాడేంత వరకు ఒక 2 మినిట్స్ దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొన్ని చిల్లీ ఫ్లేక్స్, అంతే 1 కప్పు వాటర్ వేస్తున్నాను. ఇలా 1 కప్పు వాటర్ తీసుకొని వేసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మంచిగా ఇలా బాయిల్ అయ్యేటప్పుడు 1 కప్పు గోధుమ పిండి తీసుకొని కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అనేది లోలో ఉంచుకోవాలి. ఉంచుకొని ఇలా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పిండి అనేది ఉండలు కట్టదు. ఇప్పుడు స్టవ్ మొత్తం లోలో ఉంచుకొని, ఫ్లేమ్ అనేది లోలో ఉంచుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండి వాటర్లో మంచిగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇక్కడ స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నాను. చేసుకొని మంచిగా మొత్తం పిండి అనేది సాఫ్ట్గా అవ్వాలి. అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా వెడల్పాటి గిన్నెలో తీసేసుకోవాలి. ప్లేట్లో దేంట్లో అయినా తీసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇలా కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండికి ఒక ఆలుని తీసుకొని బాయిల్ చేసుకున్నాను నేను. మీడియం సైజు ఆలుగడ్డని తీసుకొని బాయిల్ చేసుకొని ఇప్పుడు ఈ పిండిలో తురుముకోవాలి. ఇలా మొత్తం ఆలుగడ్డని ఇలా తురిమిన తర్వాత
ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని మంచిగా ఈ ఆలు ఈ పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఉడకబెట్టిన ఆలుగడ్డ వేయటం వల్ల, ఈ పిండి వేడి వాటర్లో వేయటం వల్ల ఎక్కడ గోధుమ పిండి స్మెల్ అనేది రాదు. మీరు చెప్తే తెలుస్తుంది, చెప్పకపోతే అస్సలు తెలియదు దీన్ని గోధుమ పిండితో చేశారని. ఇప్పుడు కొంచెం పల్చగా అయింది కదా, చేతికి అంటుకోకుండా ఉండటం కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. జస్ట్ ఈ పిండి మన చేతికి తగలకుండా ఉండడం కోసం ఇలా వేసుకొని మొత్తం పిండి మంచిగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా తీసుకొని చిన్న చిన్న బాల్స్ రౌండ్లా చుట్టుకొని వడా షేప్ చేసుకోవాలి. ఇలా వడల్లా ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ప్రెస్ చేసి రెడీగా ఉంచుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి ఉంచుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీలుస్తుంది, మీడియం ఫ్లేమ్లో పెడితే అస్సలు ఆయిల్ అనేది పీల్చదు. మంచిగా ఆలు కుక్ అయి ఉంది, పిండి కూడా మనం కుక్ చేసుకున్నాం కాబట్టి మీకు ఎక్కడా గోధుమ పిండి స్మెల్ రాదు. అసలు గోధుమ పిండితో చేసినట్టే ఉండవు. చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా ఎంత టేస్టీగా ఉంటాయో. ఇలా మొత్తం మంచి మసాలాలు వేసి చేసాము కాబట్టి చాలా టేస్టీగా ఉంది, ఎక్కడ స్మెల్ లేకుండా చాలా బాగుంది. ఎప్పుడైనా పిల్లలు వడా కావాలి అంటే ఇంట్లో పిండి లేకపోతే అప్పటికప్పుడు వాళ్ళకి ఇలా చేసి ఇవ్వండి. వాళ్ళు టమాటో కెచప్తో ఇవ్వండి, ఇష్టంగా తింటారు. లేకపోతే చట్నీతో ఇచ్చినా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కావాలి అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. పైన క్రిస్పీగా లోన చాలా సాఫ్ట్గా ఉంటాయి ఈ వడలు, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.